అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దళితులపై దాడి చేసిన వారిని వెంటనే, దళితులపై దాడి చేసిన వారిని వెంటనే, జన సైనికులు, జన సైనికులు, జనసేన పార్టీ, మాలలపై దాడి చేసిన జనసేన నాయకులు, మాలలపై దాడి చేసిన జనసేన నాయకులు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి కొంతమంది ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆసరాగా చేసుకొని దళితులపై దాడులు అనేది చాలా జరుగుతూనే ఉన్నాయి. ఈ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి మహిళలపై దాడులు జరుగుతున్నాయి, అలాగే మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయి. అలాగే మాలలపై ఈరోజు ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలోని దానువపాలెంలో విచక్ష విచక్షణ రహితంగా గ్రామం మీద పోయి జనసేన పార్టీ నాయకులు పోయి దాడి చేసి వాళ్ళని గాయపరచడం జరిగింది. వారిని ప్రభుత్వ హాస్పిటల్ కూడా చేర్చడం జరిగింది. అక్కడ ఏది విషయం అంటే, మాకు తెలిసిన సమాచారం వరకు ఒక రేషన్ గతంలో రేషన్ డోర్ డెలివరీ అయితే అనేది ఈ రోజు పక్క పల్లెలకు పోయి పక్కకు పోయి ఆ వేరే గ్రామం దగ్గర పోయి ఆ స్టోర్ బియ్యం కాడ రేషన్ షాప్ కాడ వచ్చిన గొడవ ఈరోజు ఇంతటి దానికి దారి తీసింది. గతంలో చుండూరు, కారంచేడు ఇవన్నీ జరిగినాయి గతంలో. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితులు తీసుకురావాలనే ఉద్దేశము ఈరోజు కూటమి ప్రభుత్వంలోని కొంతమంది కుట్రబడి ఉన్నారని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి మానసిక దాడులు జరుగుతున్నాయి, భౌతిక దాడులు జరుగుతున్నాయి. ప్రభుత్వం కూడా కఠినమైన చట్టాలు తీసుకొచ్చి మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా అరికట్టాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే జనసేన పార్టీ నాయకులు ఈరోజు మాలలపై దాడి చేయడం అనేది నీచమైన చర్య. ఆ రోజు వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఓట్లు వేసింటారు జనసేన పార్టీకి. మరి వేసిన వాళ్ళని నేను వేరే కులం మీదకి పోవచ్చు కదా దాడికి, ఒక దళితులే మీకు ఎందుకు కనపడుతున్నారు అంటే ఇది ఒక కుట్ర. వీళ్ళని వీళ్ళని కొట్టి ఇలా భయభ్రాంతులు చేసి వేరే వాళ్ళను భయపడించుకునే దానికి ఈ రోజు ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడే చెప్తున్న కూటమి ప్రభుత్వానికి, ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది చాలా అటర్ ఫ్లాప్ అయినారు. మీరు పరిపాలనలో పూర్తిగా అటర్ ఫ్లాప్ అయినారు. కాబట్టి ఈ రోజు ఏదో ఒకటి ఏదో ఒక సమస్య వచ్చినప్పుడల్లా, ఈ రోజు యూరియా ఒక సమస్య వచ్చింది, యూరియా దొరకడం లేదు రైతులకు. దాన్ని డైవర్ట్ చేసేదానికి, రైతులను మైండ్ డైవర్ట్ చేసేదానికి ఈ రోజు దళితులపై దాడులకు ఏదో ఒక చోట అటు డైవర్ట్ చేసేదానికి ఈ దాడులు అనేది మేము భావిస్తున్నాం. ఎందుకంటే అభివృద్ధి సూపర్ సిక్స్ అన్నారు, అభివృద్ధి అన్నారు. మీరు అభివృద్ధి చేయండి, సూపర్ సిక్స్ ఏమైతే హామీలు ఇచ్చినారో అవన్నీ పకడ్బందీగా అమలు చేయండి, ప్రజలలో గుర్తింపు వస్తుంది. మీరు చేయకుండా ఇలాంటి దుర్మార్గమైన నీచమైన పనులకు పాల్పడితే మళ్ళీ మీరు అధికారంలోకి రావాలి రాలేరు అనేది నగ్న సత్యం. ఎందుకంటే ఈరోజు ఎక్కువ జనాభా కలిగిన జనాభా కలిగినటువంటి మేము ఎస్సీ ఎస్టీలము, కానీ మా పైనే దాడి చేస్తున్నారు. మీరు ఏ రోజు అయినా కానీ జెండాలు పట్టుకొని ఏ రోజు మీరు రోడ్ల మీదకి రాలే. గత ప్రభుత్వంలో ఎక్కడ దాచిపెట్టుకున్నారో తెలియదు. మేము ఆ రోజు నుండి కూడా ఈ రోజు వరకు గత ప్రభుత్వం జగ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా మేము ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసాం, ప్రజా ప్రజల పక్ష నుండి. ఈ రోజు కూడా దళితుల పక్ష నుండి ఈ రోజు కూడా మేము న్యాయమైన పోరాటం చేస్తా ఉన్నాం. ఎందుకంటే అక్కడ జన సైనికులను వెంటనే అరెస్ట్ చేసి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాలని నేను మీ మీడియా మిత్రుల ద్వారా కోరుకుంటున్నాను. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేసి మేము రాష్ట్ర బంద్ కూడా పిలుపునిచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. మా పెద్దలు కూడా మాట్లాడుతున్నారు పైన, ఇది ఇది ఇలాంటి పునరావృతం కాకుండా రాష్ట్ర బంద్ కూడా పిలుపునిచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు మా దళితులు కూడా చెప్తున్నా, ఎస్సీ ఎస్టీ వాళ్లకు తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు సినిమా మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ అయితే రాజ్యాంగంలో మనకు అమలు చేసినారో, ఈరోజు పెన్షన్ అయితేనేమి, ఈరోజు ప్రతి ఒక్కటి ఉద్యోగం అయితేనే, చదువు అయితేనే, వైద్యం అయితేనే, అవన్నీ మనకు భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాసినాడు. అలాంటిది ఆయనను మహానుభావుని కొలచకుండా మీరు సినిమా హీరో అని చెప్పి ఫ్లెక్సీలు వేసి సినిమా హాల్ కాడ అల్లరి చేసి ఇవన్నీ చేస్తే ఈ రోజు అది ఆసారాలు తీసుకొని ఈ రోజు భౌతిక దాడులు చేశారు. మరి జనసేన పార్టీలో ఉండే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏమైనారు? ఈ రోజు దళితులుగా ఉండే వాళ్ళు ఈ రోజు వాళ్ళను విమర్శించే, వాళ్ళను ప్రశ్నించే స్థాయి లేదా మీకు? ఎప్పుడైనా మీరు రాజకీయ జెండాలు మోయకండి, రాజకీయ బానిసత్వం చేయకండి, అంబేద్కర్ గారి జెండా మోయండి, అంబేద్కర్ గారి అజెండా ప్రకారం నడుద్దాం, కలిసి పనిచేస్తాం. ఇలాంటి దాడులను తిప్పికొట్టేదానికి మనం ముందుండాలని రాష్ట్ర మాల మహానాడు తరఫున తెలియజేసుకుంటూ, మీరు ఈ పుట్టాల నుండి ఎవరే గాని మీకు నేను చెప్తా ఉండా, జనసేన కాదు ఏ సేన అయినా సరే భయపడే ప్రసక్తే లేదు. ఎవడైనా దాడి చేస్తే వాని అంతు చూసేదానికి మాల మహానాడు తరఫున మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, ఆ కుటుంబానికి ఎవరైతే ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ కుటుంబానికి ఈ రాష్ట్ర మాల మహానాడు ఈ రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ మా ఎస్సీ ఎస్టీలు వాళ్ళకి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ.
జై భీమ్.
కైకలూరులో జరిగిన మాలలపై దాడి, ఈ దాడి మా జనసేన పార్టీకి సంబంధించింది ఒకటే కాదు, కూటమిలో ఒక భాగము. కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? మాలలపై ఉచితంగా దాడులు జరుగుతున్నాయి, దళితులు అన్యాయం అయిపోతున్నారు. దళితులు ఇంతగా వేధింపబడుతుంటే కూటమి ప్రభుత్వం తగు చర్యలు తీసుకోలేకున్నదంటే రాజకీయ ఒత్తిళ్లకైనా, రాజకీయ పనులకైనా, మేము ఓట్లకైనా గుర్తుకొచ్చేది. మాలపై ఉచితంగా పడి కొట్టి వాళ్ళ దుర్మార్గంగా ఏడిపిస్తారే, ఇంత దాడులు జరుగుతున్నాయి కానీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటే చాలా విడ్డూరంగా ఉంది. ఇలాంటి ప్రభుత్వం రాబోయే రోజుల్లో తగి తగిన గుణపాఠం నేర్చుకుంటుంది. ఎన్నో రోజులు లేదు, దగ్గర పడుతుంది. దళితులపై దాడులు అరికట్టకపోతే ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందే, ఏ గవర్నమెంట్ అయినా ఏ ప్రభుత్వం అయినా. గతంలో వైఎస్ఆర్సీపీ అట్టే చేసింది, తగిన మూల్యం చెల్లించుకునేది. మీరు అట్టే చేస్తున్నారు, మీరు ఇంకా భారీ మూల్యం చెల్లించుకుంటారు. మాలలపై దాడులు అరికట్టకపోతే హోమ్ మినిస్టర్ గారు మీరేం చేస్తారో మీకు తెలియండి. ఒక ఎస్సీ మీరు కూడా గుర్తు పెట్టుకోండి, ఎస్సీ కోటాలోనే మీరు ఎమ్మెల్యే కావడం జరిగింది, ఎస్సీ కోటాలోనే హోమ్ మినిస్టర్ కావడం జరిగింది. ఇలాంటి దాడులు అరికట్టలేకపోతే ఎందుకంటే ఇంకా మనము మీరు దళితులని చెప్పుకోవడం కూడా సిగ్గుచేటు కంటదండి. ఖచ్చితమైన చర్య తీసుకోవాలా, దళితులను దాడులు జరగకుండా అరికట్టాలా. దళితులపై ఏవైతే జరుగుతున్నాయో అవన్నీ అరికట్టకపోతే అంబేద్కర్ భావజాలంతో మీరు నడిచినట్టు కాదు. అంబేద్కర్ భావజాలం ఏంటి? మనములు మనం రక్షించుకుంటే ఇతరులకు సాయపడడం. ఇట్లా దాడులు జరుగుతుంటే ప్రశ్నించకుండా మౌనంగా ఉండడం చాలా ఇది ప్రమాదకరం. మౌనం దేనికైనా దారి తీస్తుందండి. ఇది ఇలాంటి దాడులు జరగకూడదంటే ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ప్రశ్నించాలా. ప్రశ్నించకపోతే రాబోయే రోజులలో మీకు కూడా పుట్టగతులు ఉండవు. ఇలాంటి ప్రభుత్వాలను ప్రశ్నించకపోతే మీరు ఉండి వేస్ట్. అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లో మీరు పదవులు పొంది మీరు ఇలాంటి దాడులను అరికట్టాలి కదండి. అరికట్టకుండా మీరు ఎమ్మెల్యే పదవులు, ఎంపీల పదవులు, మినిస్టర్ పదవులు పొంది నిమ్మలంగా ఉంటామంటే మీ కుటుంబాల కోసం కాదు కదా ఆయన రిజర్వేషన్ వచ్చింది. మీరు పదవులు పొంది మిగతా దళితులకు కూడా సాయపడే విధంగా ఉండాలని పదవులు రాసిన రిజర్వేషన్లు, ఆ రిజర్వేషన్ అనుభవిస్తా నిమ్మకు నీరెక్కినట్టుంటే మీకు కూడా తగిన మూల్యం, మీరు కూడా తగిన మూల్యం చెల్లించుకుంటాల్సి వస్తుంది. ఖచ్చితంగా జనసేన పార్టీ పేరు పెట్టి దాడులు చేశారు, వాళ్ళని శిక్షించకపోతే రాబోయే రోజులలో ప్రజా సంఘాలు ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ప్రతిదాడి చేసిన వారు తగిన మూల్యం చెల్లించుకుంటారని. జై భీమ్!